ఖానాపురం మండలంలోని అయోధ్యనగర్ గ్రామ పంచాయతీకి కొత్త భవనం అందుబాటులోకి వచ్చింది. శుక్రవారం ఉదయం నర్సంపేట శాసనసభ్యుడు శ్రీ దొంతి మాధవరెడ్డి ఈ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఆధునిక సదుపాయాలతో ఆకర్షణీయమైన నిర్మాణంతో రూపుదిద్దుకున్న ఈ కార్యాలయం గ్రామ అభివృద్ధికి దోహదం చేస్తుందని ఎమ్మెల్యే మాధవరెడ్డి నమ్మకం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి, మారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ I Congress I Congress I.
జిందాబాద్.
ఏ భూతాః
వెనక మంచిగా వస్తుంది.
యజమానకం రక్షంతో, గ్రామకం రక్షంతో, సకలకం రక్షంతో, సర్వకం రక్షంతో కూష్మాండబలం దదామి. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వారు వచ్చి గ్రామ పంచాయతీ పరిధిలో ఉండబడే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ సెక్రటరీకి ఆ యొక్క సమస్యలు నివేదిస్తే పరిష్కరించి
అమ్మ మాకు పంచాయతీ ఏర్పడకాంచని సీసీ రోడ్లు మరమ్మతులు వస్తున్నాయి. నూతనంగా భవనం కూడా ఏర్పడ్డది. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు మాకు నూతనంగా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటాయని మేము ఆశిస్తున్నాం.
అశోక్.
ఏ ఆడు బాగా.
నమస్తే అండి, నమస్తే నమస్తే నమస్తే. ఎన్ని ఇచ్చిన ఇల్లు మొన్న?
ఓం ధ్రువం తే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్ర.
అయోధ్యనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో అంటే వాళ్ళు ఇచ్చిండ్రు. మనం ఇప్పుడు వాడకంలో ఏది మన కొంత వెసులుబాటుకి కొంత లీడర్లు పెట్టుకోవాలి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం.
నిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతువేషజం శం నో అస్తు వృద్ధే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
వరదరాజు, మాది అయోధ్యనగర్ గ్రామం. మాకు ఇంత ముందు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ మాకు నూతనంగా ఏర్పడకాంచని, మా గ్రామం మాకు పంచాయతీ ఏర్పడకాంచని సీసీ రోడ్లు మరమ్మతులు వస్తున్నాయి.
అయోధ్య నగర్ గ్రామ పంచాయతీ భవనాలు లేవు కాబట్టి అవి కూడా ఒక సంవత్సరం లోపు ఎన్నికల లోపే అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క వసతులు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ఖానాపూర్ మండల ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను.